ప్రకటింపబడినట్లు మనకు కూడా సువార్త ప్రకటింపబడెను. కానీ వారు విననని వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు గనుక వినబడినటువంటి వాక్యము వారికి నిష్ప్రయోజనము దాయనని దేవుని వాక్యం మరి సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క బల్లలో పాలు పంపులు పొందే ముందు దేవుని మాట, నా మాట విను అంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ యొక్క హెచ్చరిక వర్తమానంలో బల్లలో ప్రవేశించబోయే ముందు నీవు నేను కూడా ఎవరి మాట వినాలి అని చూస్తే ప్రభు అంటున్నాడు హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో, ఆయన విశ్రాంతిలో ప్రవేశించుదమా మన వాగ్దానము ఇంకా కూడా మరి నిలిచి ఉండగానే అక్కడ ఏం జరుగుతూ ఉన్నది? అక్కడ మన గమనానికి తీసుకొస్తున్నటువంటి మాటలు చూసినప్పుడు, మీలో ఎవడైనా ఒకవేళ ఆ యొక్క వాగ్దానము పొందకుండా తప్పిపోదు మేము అని భయము కలిగి ఉండాలి. కాబట్టి నీ నా జీవితంలో మనకి దేవుని యొక్క వాగ్దానాలు మన మరి తప్పిపోతాము అనేటువంటి భయము మరి మనకున్నదా లేదా అని మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాల్సిన వారం వింటున్నాం. కాబట్టి అటు భయం కలిగి మనం బలలో పాలు పంపులు పొందవలసిన వారం వింటున్నాం. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు మనం పొందాలంటే ఆయన యొక్క మాటను మనము వినాలన్నమాట. నా మాట వినుమంటున్నాడు. ఈ యొక్క దినము ప్రభు యొక్క మాటను మనం వింటున్నామా, లేక మరి బయటి వారి మాటలు, భర్త మాటలు, భార్య మాటలు కదా, లేక బిడ్డల మాటలు, లేక తోబుట్టుల మాటలు వింటున్నామా? కాబట్టి దేవుని మాటలు మనం వింటున్నాము, మనలో మనం పరిశీలన చేసుకోవాలి కదా. మనం ఇందా చదువుకున్నటువంటి మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమన్నారు? వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. కాబట్టి ఆ విశ్వాసం ఉంచినటువంటి మాటను మనం ఏ విధంగా మరి విశ్వాసం కలిగి ఉంటున్నాము, లేక ఆ విశ్వాసాన్ని విడిచిపెడుతున్నాము, మనల్ని మనం పరిశీలన చేసుకుని యోగ్యమైన రీతిలో బలలో పాలు పంపు పొందు నిమిత్తమై మరి ఇక్కడ అంటున్నాడు, మీలో ఎవడైనా ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉండాలి. కాబట్టి ఆ వాగ్దానం పొందకుండా నేను ఒకవేళ పరలోక రాజ్యానికి వెళ్లకుండా మరి ఒకవేళ నరకానికి వెళతామేమో అనేటువంటి భయం ఉండాలి. నేను నరకానికి వెళ్ళకూడదు, నేను ప్రభు యొక్క మరి బిడ్డను కనుక నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలి అనేటువంటి తృష్ణ, ఆశ, కోరిక ఉండాలి. కానీ వాగ్దానాన్ని నీ నా జీవితంలో మనం స్వతంత్రించుకునే వారిగా ఉండాలి. కానీ వాగ్దానములు మనము మరి పోగొట్టుకోకూడదు కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్నీ కూడా నమ్మదగినటువంటి వాగ్దానాలు. అక్కడ చెబుతున్నటువంటి మాట ఏంటంటే 2వ వచనంలో వారికి ప్రకటింపబడినట్లు మనకి కూడా సువార్త ప్రకటింపబడింది. కాబట్టి ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవించిన దినాల్లో వారికి కూడా సువార్తను ఆనాడు ప్రకటించారు. అయితే ఈనాడు ఈ దినాల్లో కూడా, ఈనాటి ఈ కాలంలో కూడా ప్రభు యొక్క సువార్తను వారికి ప్రకటింపబడినట్లు మనకు కూడా సువార్త ప్రకటింపబడతా ఉన్నది. ఈనాడు అనేక విధాలుగా మాధ్యమాల్లో కదా, టీవీల్లో వస్తుంది, రేడియోల్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది, ఫేస్బుక్ ఏంటి అన్నిట్లో కూడా దేవుని మాటలు వినపడతా ఉన్నాయి కదా. ఈ మాటలు మనం వింటున్నామా, లేక ఏదైనా మరి ఏవో మరి మాటలు దేవుని మాట వినకుండా లోక మాటలు, లోక వార్తలు వింటున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన వారం ఉంటున్నాం. కాబట్టి ఈ మాటలు మనం చెప్తున్నప్పుడు ఆయన అంటున్నాడు, వారికి ప్రకటింపబడినట్లు మనకు కూడా సువార్త ప్రకటింపబడిన కానీ, కాబట్టి ప్రకటింపబడిన కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు.
వినిన వారితో విశ్వాసం కలిసి ఉండలేదు.
కాబట్టి నీ నా జీవితంలో విశ్వాసము కలిగి వారు ఏం చేయలేదంట, కలిసి ఉండలేదంట. కాబట్టి ప్రభువునందు వారికి విశ్వాసం కలిగి వారు ప్రభువులో కలిసి ఉండలేదు, ప్రభువులో నిలిచి ఉండలేదు. కింద మాట కూడా మనం చదువుకుంటే, గనుక, కాబట్టి గనుక వినబడినటువంటి వాక్యము వారికి నిష్ప్రయోజనమైంది.
కనుక విన్న వాక్యము వారికి
కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారికి చెప్పినటువంటి మాటను వారు వినకపోవటం మూలకంగా ఆ వాక్యము నిష్ప్రయోజనమైంది అంటున్నాడు. కాబట్టి ప్రభు మాట, నా మాట వినుమంటున్నాడు ప్రభు. అటు భయము కలిగి ఆయన మాటను మనం విన్నప్పుడు మన జీవితాల్లో మనకు క్షేమమును నెమ్మదిని ప్రభు ఇచ్చేటువంటి వారు ఉంటారు. కాబట్టి ఆయన మాట వినకుండా మనం ఏవేవో మాటలు మనం వింటే, మన యొక్క సొంత మాటలు మనం వింటే మనం నష్టపోయే వారికి ఉంటాము, మనము కష్టాలు పాలయ్యేటువంటి వారికి ఉంటాం. కాబట్టి ఈ మధ్యాహ్న వేళలో బల్లలో ప్రవేశించబోయే ముందు మనల్ని మనం పరిశీలించుకుందాం. వాక్యపు వెలుగులో నేను ఎవరి మాట వింటున్నాను అనేటువంటిది, నేను దేవుని మాటను వింటున్నానా లేక లోకములో ఉన్నటువంటి మాటలు వింటున్నానా అనేటువంటివి మనల్ని మనం పరిశీలన చేసుకుని పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బల్లలో మనము ప్రవేశించవలసిన వారం వింటున్నాం. అలాగే ఇదే హెబ్రీ పత్రికలో మూడవ అధ్యాయము 13 నుంచి 15 వరకు కూడా చదువుకుంటాం. మూడవ అధ్యాయము అక్కడ అంటున్నాడు, నేడు మీరు ఆయన శబ్దమును విని యెడల కోపము పుట్టించిన వారి వలె కాబట్టి మీ హృదయములను కఠినపరచుకుడని ఆయన చెప్పాను గనుక పాపం వల్ల కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు ఏం చేయమంటున్నాడు?
నేడు మీరు ఆయన శబ్దము వినిన కోపము మీ హృదయములను కఠినపరచుకొనవద్దని చెప్పెను గనుక పాపము మీలో ఎవడు నేడు అనబడిన సమయము
నేడు అని చెప్పబడిన సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
ప్రతిదినము ఒకరికొకడు బుద్ధి చెప్పుకొని ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతము వరకు గట్టిగా
ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మటుకు గట్టిగా చేపట్టిన ఎడలని క్రీస్తులో పాలివారమై ఉంటాం. గట్టిగా చేపట్టాలి ఆ యొక్క రక్షణను. కాబట్టి నీకు నాకు మన ప్రభు యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప రక్షణ మనము గట్టిగా పట్టుకోవాలి. కానీ మనము గొప్ప రక్షణ మనం విడిచిపెట్టకూడదు. విడిచిపెడితే నీవు నేను కూడా మరి జారిపోతాము, పడిపోతాము. లోకములో పాపంలోకి వెళితే మరి నష్టపోతావు, అనేకమైనటువంటి అవమానాలు, అనేకమైనటువంటి దెబ్బలు తింటావు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు మన గమనంలో తీసుకొస్తున్నటువంటి మాటలు మనం గమనిస్తూ వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నేడు మీరు ఆయన శబ్దమును వినని ఎడల, నేడు అనగా ఈరోజే ఆయనకు శబ్దం అనగా ఆయన యొక్క మాటను వినని ఎడల ఏం కలుగుతుందంట? 14 వచ్చిన వినని ఎడల కోపము పుట్టించిన వాళ్ళ వలె మీ హృదయంలో ఏం చేయాలంట? కఠినపరచుకోమాక. దేవుడిచ్చినటువంటి మాటకు మీ హృదయాలు మరి లోబడే విధంగా నీ నా హృదయాలు ఉండాలి. కానీ మన హృదయాన్ని కఠినపరచుకోమాక, రాయవలే కఠినపరచుకోమాకండి. మీ హృదయములను కఠినపరచుకుడని మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు ఏం చేయాలంట? నేడు అని చెప్పబడిన సమయం ఉండగానే ఏం చేయాలంట? ప్రతిదినమును ఒక్కనికొకడు ఏం చేయాలి? బుద్ధి చెప్పుకోవాలి. కాబట్టి సమయం ఉంది. కాబట్టి మందిరానికి రాలేదా అమ్మ, ఎందుకు రాలేదమ్మ మందిరానికి, మొన్న ఆదివారం నువ్వు మందిరానికి రాలేకపోయినావు ఎందుకు అని ఒకరిని ఒకరు మనం హెచ్చరించుకుని పురికొల్పుకోవాలి. మందిరంకి రాకపోతే నష్టపోతాము, మరలా లోకములో పాపములో మరి సాతానుడు దుష్టుడు నిన్ను కబళిస్తాడు. కాబట్టి ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు మనం గమనిస్తే మీ హృదయమును కఠినపరచుకుడని ఆయన చెప్పాను. ఏం చెప్పాడంట? మీ హృదయాలను కఠినపరచుకోమాక. బల్లలో పాలు పంపులు పొందే ముందు మీ హృదయంలో ఉన్నటువంటి వాటిని మరి ఏవైతే మరి ఉన్నవో వాటిని మంచిగా ఉండేటి పర్లేదు, కానీ మీ హృదయంలో దుష్ట తలంపులు, దుష్ట ఆలోచనలు ఉంటే వాటిని ఇప్పుడే మరి బల్లలో పాలు పంపులు పొందే ముందే నిన్ను నీవు నన్ను నేను సరి చేసుకుని మరి యోగ్యమైన రీతిలో ప్రభువుకి తగినట్లుగా మనం నడుచుకోవాలని దేవుడు నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తున్నారు. ఆ మాట మీ హృదయం కఠినపరచుకోడని కనుక పాపం వల్ల కలుగు భ్రమ చేత ఎవడు కూడా కఠినపరచుకున్నట్లు ఏం చేయమని అడుగుతున్నాడు? నేడు అను చెప్పబడిన సమయం ఉండగా. కాబట్టి నేడే రక్షణ దినం కదా, రేపటి దినము నీది కాకపోవచ్చు, నేడే రక్షణ ప్రభుని చేరండి అంటాడు. కాబట్టి నీ నా జీవితంలో రక్షించబడటానికి నేడు అనబడే సమయం. కాబట్టి మరి ఉండగానే మన ప్రభువును మనం మన సొంత రక్షకుడు అంగీకరించండి. ఇంతవరకు కూడా ప్రభువుని యొక్క మాటలు వింటూ, దూరం నుండి దగ్గర నుండి వింటూ ప్రభువుని రక్షకుడుగా, రాజుగా, ప్రభువుగా నీ హృదయంలోనికి ప్రభువుని స్వీకరించలేదేమో, ఇప్పుడైనా కూడా ప్రభువుని నీ హృదయంలోనికి చేర్చుకో అని ప్రభు హెచ్చరిక చేస్తున్నారు. నేడు అను సమయం ఉండగానే ఏం చేయాలంట?
ఒకరు ఒకడు బుద్ధి
సమయం ఉండగానే ప్రతి దినము ఒక్కనికొకడు ఏం చేయాలంట? బుద్ధి చెప్పుకోవాలి.
చెప్పు.
బుద్ధి చెప్పుకోకపోతే మనం నష్టపోతాం కదా. మందిరానికి రాకపోవటం లేదు, ఎందుకు రాలేదమ్మా నువ్వు మరి మందిరానికి గడిచిన వారం మరి 2 వారాల నుంచి రావటం లేదమ్మా, ఎందుకు రావటం లేదు, ఏమి నీకు అభ్యంతరం ఏంటి, నీ ఆటంకం ఏంది, నీ పనులేంది, ప్రభువు కంటే నీవు ఇంకా కాబట్టి నీకు ఆరోగ్యం ఏమైనా బాగుండలేదా?
ఒకరు ఆరోగ్యం బాగాలేదా?
కాబట్టి నీ నా జీవితంలో ఒకరినొకరు మనము పురుకొలుపుకోవాలి కానీ చల్లారిపోకూడదు. కాబట్టి నీ నా జీవితంలో ప్రభువునికి నీవు నేను కూడా స్థానం ఇవ్వాలి. అందుకని ప్రభు అన్నారు, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, అప్పుడు మీకు కావాల్సినవి కూడా నేను ఇస్తానన్నాడు. కాబట్టి విశ్రాంతి దినము కూడా మనం దొంగిలించి, విశ్రాంతి దినము కూడా పోగొట్టుకుని మనం ప్రభువు నుంచి ఏం పొందుకుంటాం? ఏమాత్రం కూడా ఏమీ పొందుకోలేం. ఉన్నాయి ఇంకను నష్టం అవుతాయి కానీ ఏమాత్రం కూడా రానే రావు. కాబట్టి ఇక్కడ ప్రభువు నిన్ను నన్ను కూడా హెచ్చరిక వస్తూ ఉన్నారు. ఇక్కడ టేబుల్ మెసేజ్లో నేడు ఆయన చెప్పబడిన నేడు అని చెప్పబడిన సమయం ఉండగానే ప్రతిదినము ఒక్కని కూడా బుద్ధి చెప్పుకుంటూ ఏలయనగా అంటున్నాడు. ఏలయనగా అని ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? హెచ్చరిక చేస్తాడు. ఏలయనగా మొదటి నుండి మనకున్నటువంటి దృఢ విశ్వాసము. ఏలయనగా రక్షించబడిన నాటి నుండి మనకున్నటువంటి ఒక విశ్వాసం ఉన్నది ఏంటంటే, ప్రభు వస్తే ప్రభుతో కూడా నేను కూడా ఆయనతో వెళతాను, లేకపోతే ప్రభు నన్ను ముందు పిలిస్తే ప్రభుతో నేను కూడా ఆయన రాజ్యంలో సదాకాలము ఉంటాననేటువంటి శుభప్రదమైనటువంటి నిరీక్షణ మనకు ఉన్నది. అందుకని ఏలయనగా అనేటువంటి మాటను ఇక్కడ ప్రభు వాడుతూ ఉన్నారు. ఏలయనగా మొదటి నుండి మనకున్నటువంటి దృఢ విశ్వాసమును మనం ఏం చేయాలంట? అంతము మటుకు గట్టిగా చేపట్ట. అంతము మటుకంటే మన ప్రాణము పోయే వరకు కూడా ఆ విశ్వాసమును మనం గట్టిగా పట్టుకోవాలి, కానీ విశ్వాసమును మనం విడిచిపెట్టకూడదు. అందుకే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడు అయినా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో మనము ఓపికతో పరిగెత్తాలి. కాబట్టి ఓపిక చల్లారిపోతూ ఉంటుంది, ఓపిక నశిస్తూ ఉంటుంది, సహనం నశిస్తూ ఉంటుంది. ఇంకెప్పుడు కాలం కార్యం చేస్తాడు దేవుడు, నా జీవితంలో ఇంకెప్పుడు మేలు చేస్తాడు అనేటువంటిది నీ నా జీవితం ఐకిక విచారాలు కృంగదీస్తూ ఉంటాయి. లోక మాటలు నిన్ను నన్ను కూడా మరి బలహీనపరుస్తూ ఉంటాయి. అయితే ప్రభువు చెప్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఈ మధ్యాహ్న వేళలో మనకున్నటువంటి దృఢ విశ్వాసాన్ని మనం ఏం చేయాలంట? అంతము మటుకు గట్టిగా చేపట్టిన ఎడలని క్రీస్తులో పాలివారమై ఉంటాం. కాబట్టి క్రీస్తులో పాలివారై ఉండాలంటే నీవు నేను కూడా ఏదో ఒక ఆదివారం వెళ్తే సరిపోదు. కాబట్టి ఏదో పండగలకి మరి పబ్బాలకు వెళ్తే కాదు, కానీ అనుదినము కూడా క్రీస్తుని నీ నా హృదయంలో ధ్యానించుకుంటూ ప్రార్థించుకుంటూ ఆయనకు వాక్యాన్ని చదువుకుంటూ ప్రభువులో మన సమయాన్ని గడపవలసిన వారు అంటున్నాం. అలాగే మరి నిన్న మొన్న కూడా వచ్చినటువంటి మరి అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చినటువంటి మరి సునీత విలియమ్స్ ఉన్నారు, ఇంకొక అతను కూడా ఉన్నారు. వారు కూడా వారు అక్కడ ఉన్నప్పుడు దేవుణ్ణి ధ్యానించారంట. ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వారి యొక్క దినచర్య అంతా కూడా వారు గడిపినటువంటి వారు ఉన్నారు. వారు యొక్క అంతరిక్షంలోనికి ఆ యొక్క వెళ్ళినప్పుడు వారు 8 రోజులు ప్రయాణం అని వెళ్ళి మరి వారు 9 నెలలు అక్కడ విరుక్కుపోయారు, వారు చేసినటువంటి చిన్న మిస్టేక్ మూలకంగానే. అలాగే నీ నా జీవితంలో కూడా ఆ యొక్క దృఢమైనటువంటి విశ్వాసాన్ని కానీ మనం ఏమైనా కోల్పోతే మనం ఆ పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేం. మరి మన కొరకు నరకము మరి అక్కడ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి నీవు నేను కూడా అక్కడ నరకంలో ఏముంటుంది? అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ అనేకమైనటువంటి యాతన ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, బల్లలో ప్రవేశించబోయే ముందు ప్రభు నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తున్నారు. ఈ హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో ఈ 15 వచనం చివరి భాగంలో మనకున్న దృఢ విశ్వాసమును మనము అంతము మటుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో మనము పాలివారమై ఉంటాము అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కూడా ఆయన హెచ్చరికతో ఈ యొక్క హెచ్చరిక వర్తమానములో ఆయన హెచ్చరిక చేస్తున్నారు. 6వ వచనం కూడా చదువుతాం. అయితే 6వ వచనం 3వ అధ్యాయం 6వ వచనంలో 4వ అధ్యాయము 6వ వచనంలో ఏముంటుందంటే, కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశింతురు అను మాట నిశ్చయము గనుకను ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింప లేదు గనుక నేడు మీరాయన మాట విని ఎడల మీ హృదయములను మరి కఠినపరచుకొనకూడ కొనకుడని వెనక చెప్పబడిన ప్రకారము ఇంతకాలమైన తర్వాత మరి దావీదు గ్రంథములో నేడనే ఒక దినము నిర్ణయించబడింది.
ఆయన కొనకుడని వెనుక ఇంతకాలం దావీదు
కాబట్టి ఈ నేడు అనేటువంటి దినాన్ని దావీదు తన గ్రంథములో లిఖించాడు అన్నమాట. నేడే రక్షణ దినం, నేడే రక్షణ దినం. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే నీవు ప్రభుని నమ్ముకో అనేటువంటి పాటని చక్కగా ఒక భక్తుడు రాశాడు. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. కాబట్టి ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకో, ప్రాణం పోయినాక నువ్వు ప్రభువుని నమ్ముకోవాలన్నా కూడా నమ్ముకోలేవు. కాబట్టి దీపము అనేటువంటి ఆత్మ దీపము, నీ నా యొక్కలో ఉన్నటువంటి ప్రాణం అనేటువంటి దీపము ఉండగానే మన ప్రభువుని నమ్ముకుని ప్రభువులో విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసం కూడా ఎలాంటిదంట, దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. కాబట్టి మంచి దృఢమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నామా లేదా అని మనల్ని మనం యోగ్యమైన రీతిలో పరిశీలించుకుని పరీక్షించుకుని అటు విధంగా ప్రభు బలలో మనము పాలు పంపులు పొందవలసిన వారు అంటున్న 10వ అధ్యాయం 23 వచనం కూడా చదువుతాము. 10వ హెబ్రీయులకు రాసిన పత్రిక 10:23 కూడా చదువుకుని మనం,
వాగ్దానం చేసిన
కాబట్టి 10:23 ఏమున్నది అని చూస్తే, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందాం. కాబట్టి మనకు వాగ్దానం చేశాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనం వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మకమైనటువంటి వాడు, మానవుడు కాదు. మానవుడైతే వాగ్దానం చేస్తాడు, వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేరు. మనుషులు అనేకమైనటువంటి వాగ్దానాలు చేస్తారు, ఎన్నో ప్రామిస్ చేస్తారు, ఎన్నో ప్రమాణాలు చేస్తారు. నీకు అది ఇస్తా, నీకు ఇది ఇస్తా అంటారు. చివరికి ఏమీ కూడా ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి నీ నా జీవితంలో అయితే ప్రభు అంటున్నారు, వాగ్దానం చేసిన వాడు ఎలాంటి దేవుడు అంట? నమ్మదగినటువంటి దేవుడు. మనం ఆరాధించేటువంటి దేవుడు, మనం విశ్వాసం ఉంచినటువంటి దేవుడు, మనం నమ్మకం ఉంచినటువంటి దేవుడు, ఆయన నమ్మకమైనటువంటి దేవుడు. ఆయన ఏమంటున్నాడంటే ఆ భాగం మనం చదివితే, గనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టు. కానీ మనం ఒప్పుకున్నటువంటి దానిని నిశ్చలమైనటువంటిది రాజ్యం, నిశ్చలమైనది యేసు రాజ్యం అంటాడు. కాబట్టి అది పరలోక రాజ్యం. ఆ యొక్క నిశ్చలమైనటువంటి పరలోక రాజ్యంలోనికి నీవు నేను కూడా మరి ప్రవేశించాలంటే ఈ లోకంలో ఉండగానే నీవు నేను కూడా మనకున్నటువంటి నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నటువంటి దానిని మరి నిశ్చలముగా మనం పట్టుకుంటాము. ప్రభువును నాడు నేను చూస్తాను, ప్రభువుతో కూడా సదాకాలం ఉంటాను, ఆయన రాజ్యంలో నాకు ఆయన స్థానం, మరి ఆయన నా కొరకై నివాసమును ఏర్పాటు చేశాడు అనేటువంటి విశ్వాసంతో నీవు నేను కూడా ప్రభువుని వెంబడించవలసిన వారే ఉన్నాం. కానీ మరి మనకున్నటువంటి దృఢ విశ్వాసమును మరి విడిచిపెట్టకూడదు. కాబట్టి విడిచిపెడుతున్నావేమో నిన్ను నీవు పరిశీలించుకో.